Hi hello friends, welcome back to the my channel Villagepilla24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నిన్నైతే చూపించాను కదా, వడ్లు అయితే ఎండకి ఆరబెట్టేసి ఆ పట్ట అయితే కప్పాము ఈవినింగ్ టైంలో. సో నిన్న వీడియోలో అయితే చూపించాను సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఈరోజు కూడా మార్నింగ్ అయితే ఎండలో బాగా ఆరబెట్టేసాము ఈ వడ్లని. ఇంకా ఈవినింగ్ అయితే పట్ట కప్పేస్తున్నాం ఫ్రెండ్స్. రేపు కూడా అలాగే చేసి రేపు మార్నింగ్ అంతా ఇంకా బాగా ఎండకి ఆరని చేసి ఈ వడ్లు రేపు ఈవినింగ్ అయితే బస్తాలకైతే ఎత్తేస్తాం ఫ్రెండ్స్. వడ్లను అయితే బస్తాలకు వేసేసి ఇంట్లో అయితే స్టోర్ చేసేస్తాము. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరన్నా నా వీడియోస్ చూస్తూ ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా అమ్మ ఇంకా వేరే ఆంటీ అయితే ఇద్దరూ కలిసి పట్ట అయితే కప్పేశారు ఈరోజు. మా ఇంటి పక్కనే ఫ్రెండ్స్ ఈ అత్తమ్మ పొలంలో అయితే ఈ వడ్లన్నీ వేసేసి ట్రాక్టర్లో తీసుకొచ్చి ఇంకా ఎండకైతే ఆరేస్తున్నాము. నిన్న వీడియో ఎవరన్నా చూడకపోయి ఉంటే చూడండి ఫ్రెండ్స్. మా పొలంలో ఎన్ని బస్తాలు అయ్యాయి వడ్లు అనేది నిన్న వీడియోలో అయితే చెప్పాను కదా. సో ఈసారి అయితే లాసే ఫ్రెండ్స్, మా డాడీకి అయితే ఫుల్ లాస్ అయితే వచ్చేసింది పొలం అయితే వేసి. ఎంతమంది నా వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్? నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేనైతే వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ప్రజెంట్ నేను బయట అయితే ఎక్కడా వెళ్ళలేదు కాబట్టి ఇంట్లోనే ఉన్నాను కాబట్టి ఇంట్లో వీడియోసే అయితే అలా షేర్ చేస్తూ ఉన్నాను మీతో. బయట ఎక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా నేనైతే ఖచ్చితంగా వీడియోస్ అయితే తీసి పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో ఫ్రెండ్స్, నా ఛానల్కి అయితే 3000 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు friends. So thank you so much support చేసిన వాళ్ళందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ. అలాగే నా లాంగ్ వీడియోస్ కూడా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నా షార్ట్స్కి అయితే చాలా వ్యూస్ అయితే వస్తూనే ఉన్నాయి. సో ఈ విధంగా లాంగ్ వీడియోస్ కూడా చూడండి, వాచ్ టైం అయితే వస్తుంది, ఇంకా ఛానల్ అయితే మానిటైజేషన్కి అయితే వస్తుంది ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నా ఛానల్కి చాలా అవసరం friends. So 2000 watch hours అయితే కంప్లీట్ అవ్వడానికి దగ్గరలో అయితే ఉన్నాను. మిగతా 2000 వాచ్ అవర్స్ కూడా త్వరగా త్వరగా కంప్లీట్ చేసుకోవాలి అని ఇంకా నేనైతే ఫుల్గా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతా మీ చేతుల్లోనే ఉంది, మీరే సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చూడండి మా ఇల్లు అదే టెంకాయ చెట్లు కనిపిస్తూ ఉన్నాయి కదా, మా ఇంటికి పక్కనే అయితే వేసుకొని ఉన్నాము ఈ వడ్లన్నీ. మా బాబు అయితే చూడండి ట్రాక్టర్ అయితే పెట్టున్నాము ఆ పొలం దగ్గర లాస్ట్లో చెట్ల కింద. ఆ ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే వాడు నన్ను అయితే పిలుచుకొని వెళ్ళు పిలుచుకొని వెళ్ళు అంటా ఉన్నాడు. నిన్న కూడా పిలుచుకొని వెళ్ళాను ఫ్రెండ్స్. కొన్ని షార్ట్స్ కూడా పోస్ట్ చేశాను కదా ఛానల్లో. నిన్న కూడా కాసేపు అయితే అలా పిలుచుకెళ్ళి కాసేపు అయితే కూర్చోబెట్టుకున్నాను, బండి దగ్గర ఆడిపించుకొని వచ్చాను. ఇంకా ఈరోజు కూడా పిలుచుకెళ్ళు పిలుచుకెళ్ళు అంటే సరే అని కాసేపు అలా పిలుచుకొని వెళ్తూ ఉన్నాను. ఇంకా కాసేపు అయితే ట్రాక్టర్ దగ్గర ఆడించుకొని.
ఇంకా ఇంటికి అయితే వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా లైవ్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటా ఉన్నాను. ఈ మధ్య అయితే లైవ్ కూడా పెట్టడం లేదు కదా, ఒక 1 మంత్ అయితే పెట్టాను ఈ మధ్య. తర్వాత ఒక 2 మంత్స్ నుంచి మళ్ళీ లైవ్ కూడా పెట్టట్లేదు. లైవ్ కూడా స్టార్ట్ చేయాలనుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. సో అప్పటి వరకు మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు లైవ్ పెట్టినా వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వచ్చేస్తుంది. అంతే ఫ్రెండ్స్ ఇవాళ video. Bye bye, thanks for watching.